సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట పదమూడు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: సుఖార్థినః కతః విద్యా కుతో విద్యార్థినః సుఖ సుఖార్థినా త్యజేద్విద్యాం విద్యార్థినా త్యజేత్ సుఖం విద్యార్థినా త్యజేత్ సుఖం. భావం: సుఖాన్ని కోరుకునేవాడికి విద్య ఎక్కడా? విద్య కోరుకొను విద్యార్థికి సుఖం ఎక్కడా? సుఖాన్ని కోరేవాడు విద్యను, విద్యను కోరుకునేవాడు సుఖాన్ని వదులుకోవాలి. ఎట్లు సుఖజీవికి చదువు ఇష్టమగును, ఇష్ట విద్యార్థికి సుఖమది ఎక్కడుండు? చదువు కోరుచో సుఖమును వదలవలయు, సుఖము కోరుచో విద్యకై చూడవలదు. ఓ.
తెలియజేయండి.